నమస్కారం అండి. మరి ఈరోజు 76వ వార్డులో మేము డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేస్తున్నామండి. ఈ గోపాల్ రెడ్డి నగరు, రామచంద్ర నగరు, రిక్షా నగరు, కృష్ణా నగరు, స్వతంత్ర నగరు, ఇవన్నింటిలో కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వారి యొక్క మద్దతు తెలుపుతున్నారండి.
స్వతంత్ర
ఒక ఆనందం ఏదంటే 5 సంవత్సరాలు ఒక అరాచక పాలన ఉన్నాం. ఎప్పుడైనా సరే ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, దాడులు చేయడం, స్కీమ్స్ కట్ చేయడం, అంటే ఎప్పుడు చూడలేనటువంటి వాతావరణం గత 5 సంవత్సరాలుగా మేము అనుభవించాం. ఇప్పుడు ఇంకొక నెల రోజుల్లో ఎలక్షన్ రాబోతుంది. ఇంకో మరో 15 రోజుల్లో గవర్నమెంట్ ఫామ్ అవ్వబోతుంది. కనుక నూతన ప్రభుత్వానికి ఆస్కారం ఉంది, ఉమ్మడి కూటమికే రేపు గెలవబోతుంది అని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా సరే మాకు హారతులతో స్వాగతం పలుకుతున్నారు. మాకు చాలా నమ్మకం ఉంది, ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ గాజువాకలో గెలుస్తుంది, అంటే ఉమ్మడి కూటమి గెలుస్తుంది. అలాగే రేపు రాష్ట్రంలో కూడా ఉమ్మడి కూటమే అధికారంకి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోతారు. ఇది మాకు ఎలక్షన్లా లేదు, ఇది రెవల్యూషన్ లాగా ఉంది. ప్రజల నుంచి జగన్మోహన్ రెడ్డి మీద వారి మీద రెవల్యూషన్ చేసినట్టుగా కనిపిస్తుందండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రజల దగ్గర నుంచి అనూహ్యమైన స్పందన కనిపిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఇక్కడ బాగా గమనించాల్సింది ఏంటంటే జనసేన నాయకులు వాళ్ళు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు బీజేపీ నాయకులతో పాటు. ఎప్పుడైతే ఈ మూడు కేడర్లు కలిసినాయో ఆటోమేటిక్గా ప్రజలు భారీ ఎత్తున రావడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. మాకు ఖచ్చితంగా మేము రేపు ఇక్కడ విజయడంకా మోగించిపోతున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాను.
గోపాల్ రెడ్డి నగరు, శ్రీకృష్ణ నగరు, అదేవిధంగా స్వతంత్ర నగరు, రామచంద్ర నగరు, రిక్షా కాలనీ ప్రాంతాల్లో మా అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ బలపరిచిన మా అభ్యర్థి గాజువాక శాసనసభ్యులకు పోటీ చేసే పల్లా శ్రీనివాసరావు గారికి ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రాంతంకి వెళ్ళినా సరే బొట్లు పెట్టి ఆరతలు ఇచ్చి స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే దుర్మార్గుడి పాలు 5 సంవత్సరాల పాటు అనేకమైన ఇబ్బందులు పడ్డారు పేద మధ్య తరగతి కుటుంబ సభ్యులందరూ కూడా. దాన్ని అన్ని అంతమొందించాలన్న ఆలోచనతో ఈ మూడు పార్టీలు ఎప్పుడైతే కలిసిన జగన్మోహన్ రెడ్డికి గుండెలు రైలు పరిగెడుతున్నాయి. ఎందుకంటే ఎదుర్కోలేక అరాచకాలు సృష్టిస్తూ దాడులు చేపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే నెల 13వ తారీఖున జరగబోయే ఈ సమరంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, అదే నరేంద్ర మోడీ గారు కూటమి 100% గెలుస్తుంది. రాష్ట్రంలో 150 సీట్లు తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా గెలవడం జరుగుతుంది, బీజేపీ జనసేన కలిపి. అదేవిధంగా పార్లమెంటు కూడా సుమారుగా 21, 22 సీట్లు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే సూపర్ 6 పథకాలు ఏ అయితే సూపర్ 6 పథకాలు ఉన్నాయో ఈ మధ్య కాలంలో వాలంటీర్లు చాలామందికి వైసీపీ నాయకులు భయపించి రిజైన్ చేస్తున్నారు.
వాలంటీర్లు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన ప్రతి వాలంటీర్ కూడా 10,000 రూపాయలు జీవనోపాధి జరుగుతుంది. మీరు అంత పారదర్శకంగా పనిచేయండి, ప్రభుత్వానికి పనిచేయండి తప్ప మీరు పార్టీలు పనిచేసి మీ జీవితాలు నాశనం చేసుకోకండి. రేపు చంద్రబాబు నాయుడు గెలిపించగలిగితేనే మీ వాలంటీర్లు కానీ, అదేవిధంగా సచివాలయ సిబ్బంది కానీ, అదేవిధంగా మధ్యతరగతి కుటుంబం ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తు ఉంటుంది. మెయిన్ ముఖ్యంగా యువతకి ఉద్యోగాలు లేక రోడ్డును పట్టేసి ఈ ఏదైతే డ్రగ్స్ అలవాటు పడుతున్నారు ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే ఇవన్నీ కూడా నిర్మూలన చేసి యువతకు ఉద్యోగం వచ్చేటట్టుగా ముందుగా బాధ్యత తీసుకుంటారని చెప్పి చంద్రబాబు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా పల్లా శ్రీనివాస్ గారు గాజువాకలో ఎవరికి కూడా ఎటువంటి ఆపద వచ్చినా నేనున్నానని చెప్పి ముందుకు వచ్చిన మహానాయకుడు పల్లా శ్రీనివాస్ గారిని మనందరం కూడా గెలిపించగలిగితేనే రానున్న రోజుల్లో గాజువాకలో పల్లా శ్రీనివాస్ గారు గెలాలి. రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ సమస్యల పరిష్కారం చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
ఉమ్మడి కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు డోర్ టు డోర్ గోపాలరెడ్డి నగర్ నుంచి స్వతంత్ర నగర్, భరత్ నగర్, రామచంద్ర నగర్, రిక్షా కాలనీ వరకు ఈరోజు పాదయాత్ర చేపట్టడం జరిగింది. ప్రతి అడుగడుగున జనాలు ఆరతులతో నీరాజనం పలకడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పల్లా శ్రీను గారిని తప్పనిసరిగా మేము గెలిపించుకుంటామని చెప్పి, అందరూ కష్టపడి కాదు ఇష్టపడి పల్లా శ్రీనివాస్ గారిని గెలిపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ గాజువాక నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో పల్లా శ్రీనివాస్ గారు గెలవబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించింది. ధన్యవాదాలు.